శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Shivani Mrigakshi channel. నేను ఇంతకుముందే మన ఛానల్లో ఈ యొక్క మెసేజ్ని చూడడం జరిగింది. మెసేజ్ కాదు, కామెంట్. అయితే ఈ కామెంట్ పెట్టిన వాళ్ళు భాగ్యశ్రీ అనేసి అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వివరంగా ఒక విషయం చెప్పాలి మీ అందరికీ. తనకి ఫో దాన్ని ఏమంటారు, సూపర్ చాట్స్ అవన్నీ చేయకండి, చేస్తే హ్యాక్ చేసి అకౌంట్లోంచి డబ్బులు కట్ అయిపోతుంది అలా పెట్టారు. మరి అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది అయితే నాకు తెలియదండి. నిజానికి నా అకౌంట్కి, అదే మన యూట్యూబ్ ఛానల్ అకౌంట్ నుంచి డబ్బులు కట్ అవుతున్నాయి అంటే హ్యాక్ చేసి మీ అకౌంట్లో నుంచి డబ్బులు కట్ అయితే, భాగ్యశ్రీ గారు నిజంగా మీ అకౌంట్లో అట్లా మీ అకౌంట్ని హ్యాక్ చేసి ఏమైనా డబ్బులు కట్ అయితే మీరు దయచేసి మీ యూట్యూబ్ ఛానల్లోనే మీ అకౌంట్లో ఎలా కట్ అయ్యాయి ఏంటి అనేది స్క్రీన్ షాట్స్ పెట్టండి. ఇది రీల్ రూపంలోనో పోస్ట్ రూపంలోనే పెట్టండి. మీ తర్వాత మీరెవ్వరు కూడా సూపర్ చాట్ చేయనక్కర్లేదండి. ఒకవేళ ఇది నిజమా అబద్ధమా అనేది నాకు తెలీదు, కానీ మీ నేను హ్యాక్ చేయడం ఇవన్నీ నాకంతా కూడా తెలియదండి. అంత నాలెడ్జ్ అయితే నాకు లేదు. నేను అమ్మ దగ్గర అమ్మ మాట చెప్పాలి, మీ అందరికీ కూడా అమ్మ అమ్మ బిడ్డలుగా మార్చాలి అన్న ఒక మంచి సంకల్పంతో నేను అమ్మ మాట చెప్తున్నాను. కానీ లేదు మీ డబ్బుల్ని ఏదో ఆశించో ఇంకేదో చేయాలని మాత్రమైతే కాదు. హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ భాగ్యశ్రీ గారు మీరెవరో నాకు తెలియదు తల్లి, మరి మీరు నాకు సూపర్ చాట్ చేసి మీ నెంబర్ హ్యాక్ చేసి చేసే అంత మరి ఏముందో నాకైతే తెలియదు. ఈ హ్యాక్ చేసే అంత అంత నాలెడ్జ్ అయితే నేను ఇంకా తీసుకోలేదు, ఓకేనా? మీ కాడ అంత ఆలోచన ఉంది కాబట్టి మీరు నా వల్ల నష్టపోయి ఉంటే, మీరు నా వల్ల మోసపోయి ఉంటే దయచేసి ఆ అకౌంట్ అలా మోసపోయి ఉంటే మీరు మీ ఎక్కడైతే ఎక్కడి నుంచి అయితే మీ డబ్బులు కట్ అయ్యాయి అదంతా కూడా స్క్రీన్ షాట్ తీసి మీ ఛానల్కి అక్కడ పోస్ట్ రూపంలో పెట్టండి, నిరూపించండి. నా మీద ఒక నిందేశారు కదా అంటే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారో, ఒకవేళ ఎవరైనా నాకు అమ్మ మాట కోసమో లేకపోతే నాతో మాట్లాడడం కోసమో చాలామంది యాభైలు నలభైలు అరవైలు సూపర్ చాట్ చేశారు. వాళ్ళందరికీ కూడా దయచేసి చెప్తున్నాను, ఈ హ్యాక్ అనేది మాత్రం పచ్చి అబద్ధం. ఒకవేళ నిజమే అయితే అది నిరూపించాలి వాళ్ళు. ఎందుకంటే లేని మాట కల్పిస్తే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నాలాంటి వాళ్ళే చాలామంది మొబైల్ గురించి నిజానికి నాకు ఆపరేట్ చేయడం కూడా సరిగ్గా రాదు అన్నీ కూడా. ఏదో కొన్ని కొన్ని నా బాబు వీడియో ఇలా చేయాలమ్మా, ఇలా పెట్టాలి, లైవ్ ఇలా పెట్టాలి, అలాంటి చిన్న చిన్న విషయాలు చెప్పాడు. కానీ ఇంకా ఏవి కూడా తెలియదు. మీరే చాలాసార్లు సూపర్ చాట్ ఎలా చేయాలక్క అంటే కూడా మీరు నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తే తప్ప నేను మీకు చెప్పలేకపోయాను. అలాంటిది హ్యాకింగ్ ఇవన్నీ కూడా నాకు తెలియదు.